రాష్ట్రంలో మూడు ఎమ్మెల్సీ స్థానాలకు పోలింగ్ ముగిసింది. ఉమ్మడి కృష్ణా, గుంటూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటు ఉత్తరాంధ్రలో ఓటింగ్ ప్రశాంతంగా సాగింది. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్తో పాటు పలువురు మంత్రులు, ప్రజాప్రతినిధులు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. మార్చి మూడో తేదీన ఫలితాలు వెలువడనున్నాయి.
రాష్ట్రంలో రెండు పట్టభద్రులు, ఒక ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానానికి జరిగిన పోలింగ్ సాయంత్రం నాలుగు గంటలకు ముగిసింది. ఉమ్మడి కృష్ణా, గుంటూరు పట్టభద్రుల స్థానంలో అధికార కూటమి అభ్యర్థి ఆలపాటి రాజా, పీడీఎఫ్ అభ్యర్థి లక్ష్మణరావు మధ్య ప్రధాన పోటీ నెలకొంది. గుంటూరు పాలిటెక్నిక్ కళాశాలలో ఇద్దరు అభ్యర్థులు ఓటు హక్కును వినియోగించుకున్నారు. అంతకుముందు పోలింగ్ కేంద్రం ఆవరణలో పీడీఎఫ్ అభ్యర్థి తరపున ఏర్పాటు చేసిన టెంట్కు లక్ష్మణరావుకు ఓటేయండి అనే స్టిక్కర్లు ఉండటంతో టీడీపీ నేతలు అభ్యంతరం తెలిపారు. జోక్యం చేసుకున్న పోలీసులు స్టిక్కర్లను తీసేయించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్ ఉండవల్లిలోని మండల పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఓటేసి బయటికొచ్చిన చంద్రబాబు, లోకేష్ ని కలిసేందుకు జనం ఇళ్లలో నుంచి పెద్ద ఎత్తున బయటికొచ్చారు. అందరినీ ఆప్యాయంగా పలకరించిన సీఎం యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. మహిళలు, చిన్నారులు సీఎంతో ఫోటోలు దిగారు. ఈ క్రమంలో ఓ చిన్నారిని సీఎం ఎత్తుకుని ఫోటో దిగడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. తెనాలిలో రావి సాంబయ్య మున్సిపల్ బాలుర ఉన్నత పాఠశాలలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, మంత్రి నాదెండ్ల మనోహర్ వేర్వేరుగా వచ్చి ఓటేశారు. గుంటూరులోని పోలింగ్ కేంద్రంలో కలెక్టర్ నాగలక్ష్మి ఓటు హక్కు వినియోగించుకున్నారు. అనంతరం కేంద్రంలోని ఏర్పాట్లను పరిశీలించారు. పల్నాడు జిల్లా నరసరావుపేటలోని మున్సిపల్ హైస్కూల్లో స్థానిక MLA Chadalavada Aravindababu, Chilakaluripet R V S C V S ఉన్నత పాఠశాలలో స్థానిక ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు ఓటేశారు. విజయవాడలోని కోనేరు బసవపున్నయ్య చౌదరి హైస్కూల్లో ఎంపీ కేశినేని శివనాథ్ కుటుంబ సభ్యులతో కలిసి వచ్చి సాధారణ ప్రజలతో పాటు క్యూలైన్లో నిల్చొని ఓటేశారు. ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడిలో మాజీ మంత్రి దేవినేని ఉమా ఓటేశారు. మంత్రి కొల్లు రవీంద్ర మచిలీపట్నం హిందూ కళాశాలలో సాధారణ ప్రజలతో కలిసి క్యూలైన్లో నిలబడి వెళ్లి ఓటేశారు. గన్నవరంలో స్థానిక ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు దంపతులు, గుడివాడ ఎస్పీఎస్ మున్సిపల్ పాఠశాలలో స్థానిక ఎమ్మెల్యే వెనిగండ్ల రాము సాధారణ ప్రజలతో పాటు క్యూలైన్లో నిలుచొని వెళ్లి ఓటేశారు. అవనిగడ్డ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో స్థానిక ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, బంటుమిల్లి జూనియర్ కాలేజీలో పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ దంపతులు ఓటేశారు. టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య, ఆయన కుటుంబ సభ్యులు పామర్రు జెడ్పీ హైస్కూల్లో ఓటు హక్కును వినియోగించుకున్నారు. కైకలూరులో ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ ఓటు వేశారు.
Sir sir.
గోదావరి జిల్లా పట్టభద్రుల నియోజకవర్గంలో ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ సాఫీగా సాగింది. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడు ఉన్నత పాఠశాలలోని పోలింగ్ కేంద్రంలో ఉపసభాపతి రఘురామకృష్ణరాజు ఓటు హక్కును వినియోగించుకున్నారు. తణుకులోని బాలుర ఉన్నత పాఠశాలలో స్థానిక ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ సతీ సమేతంగా వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నారు. పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ఏలూరు జిల్లా జీలుగుమిల్లి జెడ్పీ పాఠశాలలో ఓటేశారు. టీడీపీ సీనియర్ నేత మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు కాకినాడ జిల్లా తొండంగిలో ఓటేశారు. విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానానికి కూడా ప్రశాంతంగా పోలింగ్ ముగిసింది. ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నారు.